అండి మీ అందరికీ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఇప్పుడు టైం చేస్తే రాత్రిపూట ఖచ్చితంగా 8:30 మధ్యలో అవుతా ఉంది. అయితే ఈ రోజు రాజకుమారి అసలుకి ఎన్ని రెసిపీలు చేసిందో, అసలుకి ఎంత ఓపికో ఎంత సహనమో, ముగ్గురు పిల్లల్ని పెట్టుకొని వంటలు మాత్రం దబిడి దిబిడి చేసేస్తుందన్నమాట. అదే కుమారికి నడుము నొప్పులకు కానీ అన్నిటికీ బాగా పనిచేసే రెసిపీలు ఎందుకు నీకు చేపిస్తుంది? ముఖ్యంగా తినడానికి, నువ్వు బలంగా ఉండడానికే. ఈ రెసిపీలు వచ్చేసి ఉదయమేమో ఆ బలమైన కర్రీస్ ఏంటియో తెలుసా? కోడికాళ్ళ దమ్ బిర్యానీ, కోడికాళ్ళ కర్రీ, తర్వాత వచ్చేసేమో
నువ్వు ఎందుకు నవ్వుతున్నావు?
డబ్బు వచ్చిందిలే, తర్వాత వచ్చేసేమో వారితో ఫుడ్ ఛాలెంజ్ చేయడం కూడా అయిపోయింది మధ్యాహ్నం. తర్వాత వచ్చేసి ఇప్పుడు రాజకుమారి పల్లెటూరు స్టైల్లో అలానే మేము పండించుకున్న మా పొలాల్లో పండించుకున్న మినుములతో రాజకుమారి గ్యారెలు చేసిందండి. ఈ రెసిపీస్ మీకు చెబుతుంటే నూరూరిపోతుంది కదా. నాని రాజీ విలేజ్ వ్లాగ్స్లో ఛానల్లో ఉంటాయి, యూట్యూబ్లో సెర్చ్ చేయండి. ఖచ్చితంగా రాజకుమారి పెళ్లి బ్యానర్తో స్మైల్ వచ్చేసింది అనమాట. తర్వాత వచ్చేసి ఇంక రాజకుమారి మరి గ్యారెలు చేస్తుంది ఇప్పుడే కదా, వాటిలో కాంబినేషన్గా ఏదో ఒకటి చేయాలి కదా, అందుకని చెప్పేసి రాజకుమారి చికెన్ కర్రీ చేస్తుందండి. కేక ఉండబోతుంది, ఇంతవరకు భోజనం కూడా చేయలేదు, ఫుల్ ఆకలితున్నాను. త్వరగా త్వరగా చేసేసిద్ది. మన గ్యారెలు అంటున్నాం కాబట్టి ఈ గ్యారెల్లోకి చారుతో ఉంటే బాగుండిద్ది. ఆ చారు మరి నీళ్ళ చారులా చేసిద్దా, మసాలా చారులా చేసిద్దో, ఘాటు చారు చేసిద్దో మరి చూద్దాము. చికెన్ షేర్వాలాగా చేయాలి మరి, ఆ పర్ఫెక్ట్ లెవెల్ చేయాలి. ఎలాగొచ్చిందో చూద్దాము. పక్క మళ్ళీ విడిగా మనకి చికెన్ ఫ్రై చేసింది, ఇప్పుడే తిన్నాము 2-3 గారెలు. ఆకలి కొనలేక రాజకుమారి రెసిపీ చేస్తుంది. బుడ్డోడు నేను నిద్రపోతున్నాడు. బుడ్డోడు వేసేసరికి ఇవన్నీ అయిపోవాలి రెసిపీలు. పిల్లలు ఆట ఆడుతున్నారు. మనం రీసెంట్గా రింగ్ లైట్ కొన్నాం కదా, ఆ రింగ్ లైట్ పెట్టుకొని చక్కగా రాజకుమారి ఎంత చక్కగా చేస్తుందండి కుకింగ్స్. శారీస్ కట్టుకొని చక్కగా, అలానే ఫుడ్ చాలా వంటలు కూడా చాలా చాలా బాగా చేస్తున్నామని చెప్పేసి రాజకుమారి మంచి క్రెడిట్ కూడా ఇచ్చారు మీరు. రాజకుమారి మీ సపోర్ట్తో రెక్కలు వచ్చి అందనంత ఎత్తుకి ఎదగాలని చెప్పేసి నా ఎంత ఎత్తు కాకపోయినా మీ దృష్టిలో మాత్రం చక్కగా పద్ధతిగా చాలా రాజకుమారి మంచి మంచి వీడియో తీయాలని చెప్పి కామెంట్ సెక్షన్ చెప్పండి. రింగ్ లైట్ ఉండేసరికి లైట్ వేస్తున్నారు.
కోయార కోయ కోయ కోయ
ఏమా డ్యాన్స్ చేస్తారా?
కోయ్ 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 కోయ్
వేయండి. ఏ సార్ నువ్వు వేస్తే అమ్మాయి డ్యాన్స్ వేసిద్ది. అది పాట రాజీ, వాళ్ళు పాడు ఊపి రావాలిగా మరి.
కోయ్ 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 కోయార కోయ కోయ కోయ
సరేనండి, చికెన్ కర్రీ ఎలా చేసేది చూద్దాం మరి. రాజీ త్వర త్వరగా కానీ రాజీ, నువ్వు లేట్ లేదు.
సరే
నీ కొడుకు లైట్ వేసాడు నీకోసం. ఓకేనండి, వాటిలో కావాల్సిన రెసిపీస్ ఐటమ్స్
చెప్పు.
చెప్పు నువ్వే.
ఉల్లిపాయ తురుము, టమాటా, పుదీనా, ఇది నా స్పెషల్ మసాలా, గరం మసాలా, Secret masala, కల్లుప్పు, పసుపు, కారం, చికెన్.
Secret masala. Okay okay super.
ఇప్పుడు దాకా గారెలు చేశాను కదా, ఆయిల్ పడింది. స్టవ్ దుడిచేసుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాం.
కడాయి పెట్టేసుకుందాం. కడాయి పెట్టేసుకొని ఆయిల్ పోసేసుకోవాలి.
జరగట్లేదు.
ఏదే
ముందు నూరి కూడా జరగట్లా.
ఏం ఇది ఊరికొచ్చేది అంతే, బనికిరానియేగా పెరిగేది, బనికొచ్చి అంత సామాన్యంగా పెరగవు. మా మామ ఏమంటున్నాడంటే ఈ పిచ్చి కలుపు ఉంది కదా, వరి తొందర పెరగట్లేదు కానీ ఇది పెరుగుతుంది బాగా, ఏముంది అయిపోయినా అని అంటా అన్నాడు అనమాట.
ఏంది?
ఈరోజు మంచికి రోజులు లేవు కానీ చెట్టుకి చాలా రోజులు.
బంతికి ఏం పోతారు నాన్న, గారెలు చేసా తినండి. గారెలనే చికెన్ కూర. బంతి ఎందుకు, పొద్దున కోడికల పలావ్ ఉంది,
ఏం వెళ్దామా వద్దా?
ఇంకేం పోతుంది అట్లయితే?
చికెన్ ఫ్రై ఉంది, తినండి కమ్మంగా, ఆయిల్ దండగా మన మొక్క పెడతారుగా.
వెళ్ళొస్తాంలే. ఏమలే కానీ ముందే చేయి నువ్వు వంట, ఇది వంట చేయలేదు ఇంకా లేట్ ఉంది.
సరే,
ఇంకేం పోతుంది అట్లయితే? కానీ
కానీ కానీ కానీ కానీ
ఆయిల్ అయితే బాగా వేడైంది కదా, ఉల్లిపాయ తురుము వేసుకుందాం.
ఏదో చేద్దాం ఉండు మామ వంట అవని.
ఈ ఫ్యాక్టరీకి
ఏం వాటర్ అంత నేను ఉల్లిపాయలు.
ఉల్లిపాయ క్యారెట్ తురుము పెడతారే, దాంతో తురుము పట్టా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం.
వస్తుంది నీకేం ఇదే
ఆ విధంగా వేసుకొని మొత్తం ఒకసారిగా కలిపి వేసుకుందాం.
రాజే
ఇది గెలకయ్యా,
బావా
ఎంతవరకు వచ్చింది?
ఇది గెలకయ్యా.
ఏమైంది?
ఏమేం చల్లక
చల్లదైతే నన్ను
కాదు, నా పని
కానీ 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 ఆకలి అవుతుంది మా.
మనకైతే ఉల్లిపాయ తురుము అయితే బాగా ఫ్రై అయింది కదా, చికెన్ వేసేసుకుందాం.
నా పని.
చికెన్ వేసుకున్న తర్వాత కారం, పసుపు, కల్లుప్పు వేసేసుకోవాలి.
ఇస్తాను ఇస్తాను, చదువు ఇస్తాను, ఆగిస్తాను, వద్దు ఇస్తాను. బాగుంది అమ్మాయి అమ్మాయి
అదేవిధంగా పుదీనాకు, టమాటా అవి కూడా వేసేసుకొని
ఇద్దరు మోసం మొత్తం వల్ల
మొత్తం ఒకసారిగా కలిపి వేసుకుందాం.
కరెక్ట్ జరుగుతుంది. కంట్రోల్ తెలిసింది కదా.
కాసేపు అరగక మొత్తం ఒకసారిగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని లాస్ట్ అయితే వాటర్ పోసేసుకొని గరం మసాలా వేసుకోవచ్చు.
దీంట్లోనే వాటర్ ఉండిద్దిలే. సరే ఒక 10 నిమిషాలు అవుదాం.
మూత పెట్టేసుకొని
మీ మాటలను మా బొడ్డుడు కూడా లేచాడు, వాళ్ళ తాత వచ్చిందని చెప్పేసి చూడండి వాళ్ళ అమ్మాయికి ఎలాగ వెళ్తుండో. ఎంత వచ్చింది అది కూర? ఏం ఆడ పెడుతున్నావుగా?
మనకి ఎందుకు మాడిద్ది?
ఓకేనండి, కర్రీ అయితే ఇంకా గ్రేవీ అయితే సూపర్గా వచ్చింది.
ఇదైతే అన్నంలో తినడానికి బాగుండిద్ది.
అన్నంలోకి అయితే సూపర్గా ఉంది.
మనం గారెలు చేయడానికి వాటర్ పోయేద్దా?
సరిపోద్దిలే, మన ఇద్దరమేగా. గారెలోకి మరి చెయ్యి పొయ్యి ఇంతగాని పోసిన మరిగేదేగా, కొంచెం కూరది
పోస్తున్నా, ఎంతసేపు మరిగిద్దిలే. చూసా
అన్నంలోకి.
ఏ కూర చేసినా గట్టి కూర చూడగానే నాకు ఎమ్మంటే పొడనం తినాలని చెప్పేసి కూర తీపించుంటానండి విడిగా. అందుకని రాజుకు చెప్పాను. రాజీ, చికెన్ కర్రీ రెడీ అయిందా?
రెడీ అయిపోయింది బావా.
షేర్వాతో సూపర్గా ఉందిగా. ఓకేనండి, ఇంకా చికెన్ కర్రీలో గారెలు కేక్ వస్తుంది, సూపర్గా ఉంది టేస్ట్ అయితే. నేను కూడా భోజనం చేస్తాను అనమాట. నేనైతే ఇంకా చికెన్ ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇంతగా రాజకుమార్తో విడిగా కూర తీపించుకున్నా కదా, అది మాట మ్యాటర్.